దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా 20 అధ్యాయం 13వ వచనం. యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. చూడండి, ప్రతిరోజు కూడా దేవుడైన యెహోవాను ఎంతో మనం కీర్తించేవారిగా ఉండాలి. మన యొక్క జీవితంలో దేవుడు చేసినటువంటి మేలులను మరిచిపోకూడదు. ప్రతిరోజు మనకి ఆయుష్నిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, మన సమస్య విషయాల్లో ఆయన మనకి సహాయం చేస్తూ, కొనికక నిద్రపోక ప్రతి కీడు నుంచి, సాతాను సంబంధమైన క్రియల నుంచి తప్పిస్తూ మనల్ని ఎంతగానో కాపాడుతున్నటువంటి పరిశుద్ధ దేవుణ్ణి మనము ఘనపరిచేవారుగా ఉండాలి, స్తుతించేవారుగా ఉండాలి. అయితే మీరు ఎటువంటి సాతాను సంబంధమైనటువంటి శోధనల్లో ఉన్నారు, ఎటువంటి లోక సంబంధమైన ఉరుల్లో చిక్కుబడి ఉన్నారు, అలాగే మీరు శత్రువు చేత, దుష్టుల చేత, దుర్మార్గుల చేత పీడించబడుతూ ఉన్నారేమో. అయితే ఆ యొక్క దుష్టుల, దుర్మార్గుల, శత్రు చేతిలో నుండి విడిపించడానికి ప్రభు సమర్థుడని మీరు నమ్మండి. అలాగుననే మీరు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క శోధన నుంచి, సాతాను సంబంధమైన క్రియల నుంచి దేవుడు ఎంతో గొప్పగా విడిపించగలడు. విడిపించడానికి, రక్షించడానికి ఆయన ఎల్లప్పుడూ సమర్థుడై ఉన్నారు. కనుక మీరు ఆయన వైపు తిరిగి ప్రార్థన చేయండి. దేవుని యొక్క సహాయం కొరకు మీరు వేడుకున్నప్పుడు దుష్టుల చేతిలో నుండి మీ యొక్క ప్రాణాన్ని దేవుడు ఎంతో గొప్పగా కాపాడతారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో తండ్రి మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. వారికి, వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. వారిని, వారి పిల్లల్ని పోషించండి. వారి పిల్లల ఎగ్జామ్స్లో మీరు ఉండండి. జ్ఞానాన్ని ఇవ్వండి, తెలివినివ్వండి, ఆలోచననివ్వండి, పరిశుద్ధాత్మతో నింపి నడిపించండి. అయ్యా, బలమైనటువంటి నీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి ప్రభా. ఇదిగో తండ్రి నాయన, పరిశుద్ధుడాని స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా కూడా వారికి సహాయం చేయండి. కీడు నుంచి, శోధ నుంచి, అపాయం నుంచి, దృష్టి నుంచి తప్పించండి. అయ్యా, నీ బిడ్డలు తండ్రి నాయన నీ వైపు తిరిగి మొరపెట్టుకోవడానికి సహాయం చేయండి. అయ్యా నాయన, నీ లోకంలో ఎక్కడి నుంచి సహాయము తండ్రి రాలేనప్పటికీ నీ యొద్ద నుంచి తప్పకుండా నువ్వు సహాయం పంపించే దేవుడు అయినావు కనుక నీ వైపు తిరిగి ప్రార్థించే ఆత్మ వారికి దయచేయని, నీ యందు గొప్ప విశ్వాసాన్ని, నమ్మకాన్ని, విధేయతను ఈ బిడ్డలకు దయచేయమని, వారిని, వారి ఇంటి వారిని దినమంతా కాచి కాపాడమని ఏసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.